ప్రతి బడుగు బలహీన కుటుంబంలో, మధ్యతరగతి కుటుంబంలో, నిరుపేద కుటుంబంలో ఇంటికి ఒకలైనా సరే నేను పెద్దయ్యాక డాక్టర్ అవ్వాలి అని కలలుగంటూ ఉంటారు. ఆ కలని పట్టించుకునే నాయకులే లేరు. 2019లో ఆ కలకి పెద్ద పీఠం వేసి 17 మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్‌కి ఇంట్రడ్యూస్ చేశారు. ఈ 17 కాలేజెస్‌లో ఈచ్ కాలేజ్ బడ్జెట్ 500 కోట్లు. ఈ 17 కాలేజీల్లో 5 కాలేజీలు పూర్తయ్యాయి. మిగిలిన కాలేజెస్ సగంలో ఉన్నాయి. ఉచితంగా వైద్యం అందించాలి. కరోనా టైంలో ఎన్నో బాధలు చూసాం మనం. సో, ఉచితంగా డాక్టర్లు అవ్వాలి. మధ్యతరగతి బలహీన వర్గాలు, అలానే నిరుపేదల్లో కూడా డాక్టర్లు అయ్యి వాళ్ళ కలలకి స్వీకారం చుట్టాలని మంచి ఉద్దేశంతో చేపట్టిన ఈ కార్యక్రమం 2024 ఎలక్షన్స్‌లో జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలయ్యారు. ఓడిపోయిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అయ్యి ఈ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అమ్మేశారు. వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు కానీ నిరుపేదల గురించి ఎవరు ఆలోచిస్తారు? కళల గురించి ఎవరు ఆలోచిస్తారు? దీనికోసం అసెంబ్లీలో బయటలో అనరాని మాటలు అన్నారు. సో నిన్న మొన్న మనం చూసాం, నర్సీపట్నంకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఇదిగో కాలేజు, ఇదిగో జీవో అని చూపించారు. అయినా సరే వాళ్ళకి సిగ్గులేదు. నేను ఒకటే చెప్తున్నాను ఈ ప్రభుత్వానికి, పేదవాడి కళని మీరు తాకట్టు పెట్టద్దు. వాళ్ళ గురించి మీరు ఆలోచించండి. అఫ్కోర్స్ మీరు ఇప్పుడు చెయ్యకపోయినా సరే 2029 ఎలక్షన్స్లో మళ్ళీ మా జగనన్న వస్తాడు కాబట్టి అప్పుడైనా సరే తాట తీసేస్తాడు.